వైద్య కళాశాలల ప్రైవేటీకరణ పట్ల ప్రజలు తీవ్ర వ్యతిరేకతను వ్యక్తం చేస్తున్నారని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు నిర్వహిస్తున్న కోటి సంతకాల సేకరణలో భాగంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో సేకరించిన అరవై ఐదు వేల పైచీలకు సంతకాల పత్రాలను పార్టీ పశ్చిమ సమన్వయకర్త వెల్లంపల్లి శ్రీనివాసరావు జిల్లా కార్యాలయానికి పంపించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ పార్టీ శ్రేణులతో కలిసి సంతకాలు సేకరించిన పత్రాలను పార్టీ జిల్లా కార్యాలయానికి పంపామన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రజలు పడుతున్నటువంటి బాధలను సంతకాల రూపంలో సేకరించామన్నారు. పశ్చిమంలో అరవై ఐదు వేల పైచీలకు ప్రజలు కూటమి ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నట్లు తెలిపారు. పేదలకు వైద్య విద్యను అందించేందుకు జగన్మోహన్ రెడ్డి పదిహేడు కాలేజీల నిర్మాణం తలపెడితే కూటమి ప్రభుత్వం పేదలకు వైద్య విద్యను దూరం చేస్తుందని దుయ్యబట్టారు. ప్రభుత్వ వైద్య కళాశాలలను అమ్మేసి తద్వారా కోట్ల రూపాయలు దోచుకోవాలని ఎటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నట్లు తెలిపారు. కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి ప్రజల నుంచి మంచి మద్దతు లభించిందన్నారు. ప్రభుత్వం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశాన్ని ఉపసంహరించుకునేందుకు వైకాపా పక్షాన ఉద్యమం తీవ్రతం చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, వైసీపీ నేత కొనగళ్ల విద్యాధరరావు మాట్లాడుతూ వైద్య విద్యను ప్రజలకు దూరం చేసేందుకు ప్రయత్నిస్తున్న కూటమి ప్రభుత్వం పట్ల ప్రజలు తీవ్ర వ్యతిరేకత ఉన్నారని తెలిపారు. నియోజకవర్గంలో పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా సంతకాల కార్యక్రమాన్ని తరలిరావడమే ఇందుకు నిదర్శనమన్నారు. రాబోయే రోజుల్లో పోరాటాన్ని మరింత తీవ్రతం చేసి వైద్య కళాశాలలో ప్రైవేటీకరణకు అడ్డుకుంటామని వారు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో శాసనమండలి సభ్యులు ఎండి రుహుల్లా, పశ్చిమ వైసీపీ కార్పొరేటర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సంతకాల సేకరణ కార్యక్రమం ఏదైతే మెడికల్ కాలేజీలకి ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా మా నాయకుడు, మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కోటి సంతకాల సేకరణలో భాగంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో అరవై ఐదు వేల అరవై ఐదు వేల ఇరవై ఎనిమిది సంతక సేకరణ జరగడం జరిగింది. దానికి సహకరించిన మా పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించిన పార్టీ శ్రేణులకు కావచ్చు, అభిమానులకు కావచ్చు, ప్రజానికానికి కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి పంతొమ్మిది నెలలు కాకముందే ప్రజా ఆగ్రహం ఎలా ఉందంటే సంతకాల రూపంలో ఈరోజు మనందరం కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఈరోజు పంతొమ్మిది నెలలు కాలేదు, కానీ ఈరోజు అరవై ఐదు వేల మంది బయటకు వచ్చి ఈ ప్రభుత్వం నిర్ణయాన్ని వ్యతిరేకిస్తారంటే ఈ కూటమి ప్రభుత్వం అనేది పరిపాలించడానికి అర్హత లేదు అనే దానికి ఇది ఒక నిదర్శనంగా మనందరం కూడా భావించాలి ఈరోజు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీల్ని శంకుస్థాపన చేసి వైద్యం అందరికీ కూడా ప్రభుత్వం ద్వారా ఉచితంగా అందించాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ముందుకెళ్తుంటే వైద్యాన్ని అమ్ముకునే విధంగా చేస్తున్న చంద్రబాబు కూటమి ప్రభుత్వానికి చెంపపెట్టులాగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కావచ్చు, లోకేష్ కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రచారానికి పరిమితం అవుతున్నారు తప్ప ఎక్కడా కూడా ప్రజానికానికి తగిన మంచి పని చేయాలని చెప్పి ఎక్కడ కూడా ఆలోచించే పరిస్థితి లేదు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే ఇది ఫస్ట్ ఉద్యమమే, గతంలో చంద్రబాబు షూరిటీ, మోసం గ్యారంటీ ఇవన్నీ చాలా కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా ఈ యొక్క ఉద్యమాన్ని చాలా ఉధృతంగా తీసుకెళ్లి సంతకాలన్నీ కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తీసుకెళ్లి గవర్నర్ గారికి అప్పచెప్పడం, ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ఉపసంహరించుకునే ఉపసంహరించే వరకు కూడా పోరాటం సాగుతూ ఉంటుంది. అది ఏ విధంగా అనేది ఇంకా భవిష్యత్తులో చూస్తుంటారు.
ముందుకు తీసుకెళ్తున్నాము. ప్రజలు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బంది ప్రతి ఒక్క దాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ప్రతి నిత్యము ప్రజల్లోనే ఉంటున్నాము. ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని కానీ వాళ్ళకి జరుగుతున్న నష్టాన్ని కానీ ఎత్తి చూపిస్తున్నాము. ఈ రోజు ఈ పదిహేడు ప్రైవేటీ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తున్న మెడికల్ కాలేజీలను పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ ఇదే పరిస్థితి ఉంది. ఇదే ఇదే విధంగా ప్రజలు స్వచ్ఛందంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోన బయటకు వచ్చి వాళ్ళ వ్యతిరేకతను తెలియజేశారు. కాబట్టి రేపొద్దున్న గవర్నర్ గారికి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తారో గవర్నర్ గారు కూడా దీని మీద స్పందించి కేంద్ర ప్రభుత్వం కూడా దీని మీద స్పందించి.
Like, subscribe and press the bell icon for new updates.